అదేవిధంగా పైన సర్పంచ్ గారు కానీ రాజుపాలెం పెద్దలు కానీ అంటూ ఉన్నారు. మరి రాజుపాలెం రాజు గారు ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఎవరైతే కంటి డాక్టర్ గారు ఉన్నారు కాకినాడలో, వారు చాలా పెద్ద ఎత్తున సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా మా కుటుంబానికి సంబంధించి అందరం కలిసి ముందుకెళ్తాం, ఒకరోజు మేమందరం సమావేశమై మిమ్మల్ని ఆహ్వానిస్తాం అని వారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మిగిలిన రైతులందరూ కూడా సహకరించమని కోరుకుంటూ, మరి ఇది కమిటీ వేయాలి అని అనుకున్నాం కదా, ఈ కమిటీకి మరి మల్లిడి శ్రీను గారు అయితే సముచితంగా ఉంటుందేమో అన్న భావన. వారి నాయకత్వంలో మిగిలిన సభ్యులను కూడా వారు ఎంతమందిని సెలెక్ట్ చేస్తే అంతమందిని సెలెక్ట్ చేసుకుని ఈ గ్రామానికి సంబంధించి పైన గ్రామానికి సంబంధించి అందరినీ కలుపుకొని ఆ గ్రామ అభివృద్ధి కోసం, అదే ఆలయం అభివృద్ధి కోసం ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నా. మిగిలిన అందరికీ ఆమోదయోగ్యం అండి మల్లిడి శ్రీను గారు. అదేవిధంగా ఇప్పటివరకు మనం అసలు కార్యక్రమం ఏదైతే ఈ కార్యక్రమం ఉద్దేశించి మనం సమావేశం పెట్టుకున్నామో అది మాట్లాడుకున్నాం. ఇప్పుడు నియోజకవర్గంలో జరుగుతున్న విషయాలు కూడా ఒకసారి మీ అందరి దృష్టికి తేవాల్సిన బాధ్యత నా పైన ఉంది. ముఖ్యంగా మనకి నియోజకవర్గంలో రోడ్లు అధ్వాన స్థితికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా కెనాల్ రోడ్డు ఏదైతే కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు ఉందో అది అత్యంత అధ్వానంగా తయారైన పరిస్థితి. అందుకోసం దానికి కూడా ఇప్పుడు ఇమీడియట్గా టెంపరీగా రిలీఫ్ కోసం ఒక ఐదు కోట్ల డెబ్బై లక్షలు ఒకటి, ఎనభై ఐదు లక్షలు ఒకటి, రెండు నిధులు ఇచ్చి ముందు ఇమీడియట్గా వర్షాలు తగ్గంగానే బిక్కవోలు జోడునాథాల తుమ్ము దగ్గర నుంచి కడియం వరకు ముందు ప్యాచ్ వర్క్ చేసి వాహనదారులకు ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా మీ అందరికీ నా దగ్గరికి రావాలంటే రామవరం రాయవరం రోడ్డు చాలా అధ్వానమైన పరిస్థితికి వచ్చేసింది. ఆ పరిస్థితిలో దాన్ని ఇమీడియట్గా చేయాలనే ఉద్దేశంతో మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కోటి యాభై లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. మొన్నటితో టెండర్ల ప్రక్రియ పూర్తయింది. రేపు శుక్రవారం కలెక్టర్ గారి చేతుల మీదుగా దాన్ని శంకుస్థాపన చేసి ఆ రోజు నుంచి పని మొదలు పెట్టడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా కెనాల్ రోడ్ని ఇప్పుడు పూర్వం ఏదైతే ట్రాన్స్ట్రాయ్ కంపెనీకి అప్పగించిన కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో ట్రాన్స్ట్రాయ్ కంపెనీకి అప్పగించిన పరిస్థితుల్లో దాన్ని అభివృద్ధి చేయాలి అంటే దాదాపుగా ఐదు వందల అరవై కోట్లు అవసరం అవుతూ ఉంది.
అంత పెద్ద మొత్తం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వల్ల సాధ్యమయ్యే పని కాదు. అందుకోసం దాన్ని జాతీయ రహదారిగా మార్పు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన చేశాం. నేషనల్ హైవేస్ చీఫ్ ఇంజనీర్తో మాట్లాడితే అది ఒక పక్క కాలువ ఉంది, మరో పక్క రైల్వే ట్రాక్ ఉంది. అందువల్ల పది మీటర్లు దాటి అంటే ముప్పై మూడు ముప్పై నాలుగు అడుగులు దాటి వెడల్పయ్యే పరిస్థితి లేదు. అందువల్ల ఇది జాతీయ రహదారులు గైడ్ లైన్స్లోకి రాదు అని వారు చెప్పడం, తర్వాత ఇద్దరు ముగ్గురు అధికారులతో మాట్లాడిన తర్వాత రెండు జాతీయ రహదారులు కలిపే రోడ్డు జాతీయ రహదారిగా మార్పు చేయొచ్చు అనే ఒక ప్రొవిజన్ ఉండడం, వేమగిరి దగ్గరేమో నేషనల్ హైవే సిక్స్టీన్ అక్కడ కనెక్ట్ అవుతా ఉంది రోడ్డు, సామర్లకోటలో national highway two one six N H two one six connect అవుతుంది. కాబట్టి రెండు హైవేలు కలుపుతున్న ఈ రోడ్ని జాతీయ రహదారిగా మార్పు చేయాలి అనే ఒక ప్రతిపాదన తీసుకురావడం, దానికి ముఖ్యమంత్రి గారు అంగీకరించి కేంద్ర మంత్రి గారికి లేఖ రాయడం కూడా జరిగింది. మరి ఇటీవల కాలంలో ఎంపీ గారు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు రమ్మని అన్నారు. నేను కూడా వస్తే ఇద్దరం కలిసి కేంద్ర మంత్రిని కలుద్దాం అనుకున్నా. కానీ ఆయన అపాయింట్మెంట్ ఇచ్చిన రోజే మా తండ్రి గారిది సంవత్సరీకం అవడం వల్ల ఆ రోజు వెళ్ళలేదు. సెప్టెంబర్ మొదటి వారం దాటిన తర్వాత వెళ్ళి ఆ ప్రయత్నాలు కూడా చేసి దాన్ని ఏదో ఒక విధంగా అభివృద్ధి చేయాలనే తలంపుతో ముందుకెళ్తా ఉన్నాం. ఆ విధమైన దుస్థితిలో ఉండటంతో దాన్ని పునర్నిర్మాణం చేయాలని నేను ప్రతిపాదించడం, దానికి గ్రామస్తుల నుంచి కూడా కొంత సీజీఎఫ్కి విరాళం కట్టాల్సిన నేపథ్యంలో ఒక్కసారి అందరితో సమావేశం అయ్యి అందరికీ అక్కడ వాస్తవాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పూర్వపు జడ్పీటీసీ సభ్యులు నులుకుర్తి వెంకటేశ్వరరావు గారు, పూర్వపు ఎంపీపీ శ్రీమతి సూర్యకుమారి గారు, అదేవిధంగా జనసేన నాయకులు కావాడు నాగు గారు, గంగాధర చౌదరి గారు, దత్తుడు గారు, మరి పైన మాజీ సర్పంచ్ గారు, వేదిక పైన ఉన్న పైన రాజుపాలెం గొల్లల మామిడాడకు సంబంధించిన గ్రామ పెద్దలు, వేదిక ముందున్న గొల్లల మామిడాడ పైన రాజుపాలెంకి సంబంధించిన రైతులు, నాయకులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి పైన ఆలయానికి సంబంధించి చాలా కాలంగా అది ఒక సెంటిమెంటల్గా ఉంది. చాలామంది ఆలయానికి వస్తూ ఉంటారు. భక్తులు తాకిడి ఎక్కువే ఉన్నప్పటికీ కూడా ఆ దేవాలయం గతంలో అభివృద్ధికి నోచుకోని పరిస్థితులు మనం చూసాం. ఆ పరిస్థితిలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నేను శాసనసభ్యునిగా ఉండగా ఆలయాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించి ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న పైడికొండల మాణిక్యాలరావు గారి కీర్తిశేషులు మాణిక్యాలరావు గారిని ఆ రోజు ఆలయానికి, సూర్యనారాయణమూర్తి ఆలయానికి రెండింటికి కూడా తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజు అనుకోని పరిస్థితుల్లో వారు వచ్చేటప్పుడు కూడా పెద్దగా వర్షం ఉండడంతో ఈ రెండు ఆలయాలు ఏ విధంగా ఉన్నాయనేది వారు స్వయంగా చూడడం జరిగింది. అప్పుడు పైన దేవాలయాన్ని అభివృద్ధి చేద్దాం అని ఆ రోజు నలభై లక్షల రూపాయలు మంజూరు చేస్తానని వారు హామీ ఇచ్చారు. దానికి వన్ థర్డ్ కట్టాల్సిన పరిస్థితుల్లో దాదాపుగా పదమూడు పద్నాలుగు లక్షల రూపాయలు సేకరించాలి అంటే ఆ రోజు మా కుటుంబానికి కూడా ఆ పైన దేవాలయంతో ఒక మా అమ్మగారికి సెంటిమెంట్ ఉండడం వల్ల ఐదు లక్షల రూపాయలు మా కుటుంబం ఇస్తామని నేను సర్పంచ్ గారికి చెప్పాను. మిగిలిన ఎనిమిది లక్షలు మరి సేకరించిన పరిస్థితి రావడం, ఈ లోపుగా ప్రభుత్వం మారడం, అది అదే పరిస్థితిలో ఉండిపోవడం జరిగింది. మరలా ఈరోజు దాన్ని మరలా వెలుగులోకి తీసుకురావడం, మరి మొన్న ఎస్టిమేట్ అయితే కోటి ఐదు లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేయడం జరిగింది. అంటే దాదాపుగా ముప్పై ఐదు లక్షల రూపాయలు సీజీఎఫ్ కింద గ్రామస్తులు చెల్లించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా ఆ రోజు ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట ప్రకారంగా ఐదు లక్షల రూపాయలు మా కుటుంబం నుంచి మేము కడతామనేది మొన్న చెప్పాను. మళ్ళీ ఈరోజు కూడా మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నాను. అదేవిధంగా రాజుపాలెం గ్రామానికి చెందిన కొంతమంది పెద్దలు కూడా ముందుకొచ్చారు. ముందుకొచ్చి ఏదైతే ఆలయ నిర్మాణం పూర్తి అయిన తర్వాత అక్కడ కొన్ని ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ అన్నిటికీ దాదాపుగా వారు ఆ మొత్తాన్ని భరిస్తానని కూడా వారు చెప్పారు. ఇక ముప్పై ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షలు మేము ఇస్తా ఉన్నాం కాబట్టి ఇంకొక ముప్పై లక్షల రూపాయలు మనం చేసి ఆలయం పునర్నిర్మాణానికి ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా పుట్టకొండది కూడా మరి ముఖమండపం, అదేవిధంగా ధ్వజస్తంభానికి సంబంధించి కొంత వరకు యాభై లక్షల రూపాయలు. కానీ ఆ ఆలయంలో ఆలయానికి సంబంధించిన ఫండ్స్ ఉండడం వల్ల గ్రామస్తులు ఐదారు లక్షల రూపాయల కన్నా ఎక్కువ విరాళం కట్టాల్సిన అవసరం రావడం. అందుకోసం పైన దేవాలయానికి సంబంధించి ఏదైతే పైన గ్రామంలో ఉన్న రైతాంగం అందరినీ ఈ కార్యక్రమాన్ని ముందుండి చేపట్టమని కోరాలని నిర్ణయించుకోవడం, మరి దానిలో భాగంగా ఇక్కడ పెద్దలు కృష్ణ గారు కానీ, శివరామారెడ్డి గారు కానీ, మల్లిడి శ్రీను గారు కానీ, వెంకటబాబు గారు కానీ వీరంతా చొరవ తీసుకుని మీ అందరితో మాట్లాడడం జరిగింది. ఒకసారి మీ అందరి పరిముఖంలో ఉన్న విషయాలు తేటతెల్లం చేయాలనే ఉద్దేశంతో మీ అందరినీ ఈరోజు ఇక్కడ సమావేశానికి పిలవడం కూడా జరిగింది.
ఇవి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడులో వచ్చే లోపుగానే ఈ ఏడు ఆలయాలు మనం నిర్మాణం కూడా పూర్తి చేసుకోవాలనే ఆకాంక్షతో ముందుకెళ్తా ఉన్నాం. దానికి మీ అందరూ సహకారం ఇవ్వమని మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఇప్పటికే రామవరం, అదేవిధంగా లక్ష్మీ గణపతి ఆలయం బిక్కవోలు పైన, అదేవిధంగా రంగంపేట, రంగంపేటలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వీరభద్రేశ్వర స్వామి అనుకుంటే రెండు శివాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కలిసి ఉన్నాయి. ఈ నాలుగు పూర్తిగా పునర్నిర్మాణం. అదేవిధంగా వడిసిలేరు, ఇక్కడ పుట్టకొండ, కొంకుదురు గ్రామాల్లో ఈ ముఖమండపాలు, ధ్వజస్తంభాలు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. వాటికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా అన్ని చోట్ల కూడా చాలా పాజిటివ్గా ఉంది. రామవరం అయితే మొన్న ఆర్జేసీ గారు మీటింగ్ పెట్టిన రోజే ముప్పై లక్షల రూపాయలు చెక్స్ ఇచ్చారు. బాబు గారు తదితరులు అందరూ ఇక్కడ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారు. అత్యద్భుతంగా సాగుతుంది. ప్రతి ప్రాంతానికి ఒక మచ్చు తునకలాగా ఈ విధంగా చెయ్యాలి అన్నదానం అంటే అనే పరిస్థితిలో వాళ్ళు గత చాలా కాలం నుంచి అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి వసతులన్నీ కల్పించుకోవడం, ఆలయానికి వచ్చే భక్తుల కోసం వసతిని కల్పించుకోవడం, తద్వారా ఇంతమంది భక్తులు వస్తూ ఉంటే తప్పనిసరిగా గ్రామానికి ఆదాయం పెరగడం, గ్రామం అభివృద్ధి చెందడం అన్ని విధాలుగా జరుగుతుంది. ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా ఈ గ్రామానికి పడిన మచ్చని తొలగించి పూర్వం గొల్లల మామిడాడంటే ఒక ఆధ్యాత్మిక కేంద్రం అనే గొప్ప పేరుని మరలా పునరుద్ధరించాలని చేస్తున్న ప్రయత్నానికి మీ అందరి సహకారం అందించమని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, ఎందుకంటే ప్రసాద్ స్కీమ్లో ఎవరో మనం విరాళాలు ఇవ్వాల్సిన పని లేదు, పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే దాన్ని భరిస్తుంది. ఒక్క ఈ సీజీఎఫ్ గ్రాంట్లకు మాత్రమే మనం విరాళాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది పూర్తిగా నేను సాధించి ఈ రెండు గ్రామాలకు సంబంధించి అన్ని విధాలుగా అభివృద్ధి, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి నేను చేస్తానని ఈ సందర్భంగా మీకు మరొక మారు తెలియజేసుకుంటూ ఉన్నాను.
పెద్దలు.
ఎనిమిది శివాలయాలు వారి చాళుక్యుల ఆధ్వర్యంలో నిర్మాణం జరిగింది. కానీ వాటికి నాలుగు శివాలయాలు మాత్రమే, అంటే అవి కూడా గోలింగేశ్వర స్వామి ఆలయంలోనే ఉన్నాయి, నాలుగు మాత్రమే మిగిలినాయి. ఒక ఆయన బిక్కవోలు టెంపుల్స్ మీద రీసెర్చ్ చేసి బుక్ సబ్మిట్ చేసి యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ తీసుకున్నాడు. ఆయన బుక్ ఇటీవల కాలంలోనే నేను చదివితే అసలు బిక్కవోలుకి ఆధ్యాత్మికంగా ఇంత చరిత్ర ఉందా అనేది అర్థమైంది. అదేవిధంగా మూడు కిలోమీటర్ల దూరంలో గొల్లల మామిడాడ కూడా ఆధ్యాత్మికంగా అంతే చరిత్ర కలిగిన గ్రామం. ఇటు సూర్యనారాయణమూర్తిని తీసుకుంటే దక్షిణ భారతదేశంలోనే వైష్ణవ సాంప్రదాయంతో పూజలు అందుకుంటున్న ఏకైక సూర్యనారాయణమూర్తి ఆలయం గొల్లల మామిడాడ సూర్యనారాయణమూర్తి ఆలయం. అదేవిధంగా రామాలయం తీసుకుంటే మొన్న డిప్యూటీ కమిషనర్ గారు చెప్తున్నారు, గోపురం ఆసియాలోనే పొడవైన గోపురం అంటే రామాలయం. కానీ వచ్చే భక్తులకి ఈ ఆలయ ప్రశస్తి కానీ ఈ ఆలయ చరిత్ర కానీ తెలియని పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా మరి ఇక్కడ బసిరెడ్డి గారు ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా సుబ్బిరెడ్డి గారి సోదరులు అక్కడ రామాలయాన్ని నిర్మాణం చేశారు. కానీ రాను రాను తరాల మారే కొద్దీ ఎవరైతే ఈ ఆలయాల్ని ఆ రోజుల్లో ఇంత పెద్ద ఎత్తున నిర్మాణం చేశారో వారి చరిత్ర కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా బిక్కవోలు లక్ష్మీ గణపతికి వచ్చే వాళ్ళకి పక్కనే గొల్లల మామిడాడలో ఇంత ప్రశస్తి కలిగిన ఆలయాలు ఉన్నాయనే విషయం తెలియడం లేదు బయట ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళకి. అందువలన ఒక సంకల్పం అంటే నేను అనుకోని రీతిలో భారతీయ జనతా పార్టీ చేరడం, భారతీయ జనతా పార్టీ నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికవడం కూడా జరిగింది. ఆ విధంగా వచ్చిన అవకాశాన్ని కూడా వినియోగించుకోవాలి. ఈ ప్రాంతం గొల్లల మామిడాడ, బిక్కవోలు రెండింటినీ కలిపి ఒక టెంపుల్ టూరిజం హబ్గా తయారు చేయాలి. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున సహకారం తీసుకోవాలని సంకల్పించడం, మనకు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న టూరిజం డిపార్ట్మెంటు అధికారులతో మాట్లాడడం, కేంద్ర ప్రభుత్వంలో టూరిజంలో ప్రసాద్ అనే ఒక స్కీమ్ ఉంది. ఆ స్కీమ్ గుడులు నిర్మాణం కోసం నిధులు ఇవ్వదు, కానీ గుడుల్ని అభివృద్ధి చేయడానికి, కమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడానికి మాత్రం ఇస్తుంది. ఈ నాలుగు టెంపుల్స్కి దాదాపుగా యాభై కోట్ల రూపాయలు నిధులు సాధించుకునే అవకాశం ఉంది. ఆ దిశగా ముందుకెళ్ళి ఈ నాలుగు టెంపుల్స్ని గోలింగేశ్వర స్వామి ఆలయం, లక్ష్మీ గణపతి ఆలయం, ఇక్కడ సూర్యనారాయణమూర్తి ఆలయం, రామాలయం, ఈ నాలుగింటిని అభివృద్ధి చేయడంతో పాటు వీటి ప్రాశస్త్యాన్ని ప్రపంచానికి తెలిసేలాగా చేయడంలో ఈ ప్రసాద్ స్కీమ్ కింద దీన్ని అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో దానికి తగిన ప్రతిపాదనలు కూడా తయారు చేస్తూ ఉన్నాం. త్వరలోనే కేంద్ర మంత్రిని కలిసి ఆ ప్రతిపాదనలు సమర్పించి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పంపించి తీసుకొచ్చినట్టయితే బిక్కవోలు, గొల్లల మామిడాడని రెండింటినీ ఆధ్యాత్మిక కేంద్రాలుగా తీర్చిదిద్దగలిగితే ఈ ప్రాంతానికి భక్తుల తాకిడి పెరగడంతో పాటు, అంటే ఇది కొద్ది దూరం అవుతుంది, పుట్టకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా దీనిలో కలపాలి. అది కూడా ఈక్వల్గా ఏదైతే ఇక్కడ మనకి సూర్యనారాయణమూర్తి కానీ అక్కడ గోలింగేశ్వర స్వామితో పాటుగా ప్రాశస్తమైన ఆలయం, ఇవన్నింటినీ ఒక టెంపుల్ టూరిజం హబ్బులా తయారు చేసినట్టయితే ఈ ప్రాంతానికి భక్తుల రాక వెంకటేశ్వరరావు గారు చెప్పారు. అనపర్తి మండలంలో అన్ని గ్రామాల్లో రామవరం కానీ, కుతుకులూరు కానీ, పరమూరు కానీ ఈ గ్రామాలన్నీ తీసుకుంటే మార్కెట్ విలువ వాళ్ళ దాదాపుగా అరవై లక్షలు ఉంది. డెబ్బై ఎనిమిది లక్షలకు భూమి కొన్నారు. ఒక్కొక్క చోట పదిహేడు లక్షల నుంచి పద్దెనిమిది లక్షలు అదనంగా పెట్టుకున్నారు. పది లక్షలు అప్పుడు షాడో MLA గారికి, ఏడు లక్షలు అధికారులకి. అది ఒక్కటి అనపర్తి మండలంలో నాలుగు విలేజెస్లో దాదాపు పద్దెనిమిది కోట్లు వస్తూ ఉంది. అదేవిధంగా బిక్కవోలు మండలంలో ఒక బిక్కవోలు ఒక బిక్కవోలు గ్రామం తీసుకుంటే తొమ్మిది కోట్ల రూపాయల స్కామ్ వస్తుంది. ఈ అన్నిటి మీద కూడా విచారణ జరగబోతా ఉంది తొందరలో. మరి ఊరికనే ప్రచారం నిర్వహించారు, నీతి నిజాయితీకి ప్రతిరూపం. మనకి రామేశ్వరం గ్రామంలో అయితే పాద పూజలు కూడా చేస్తారు. పాద పూజలు చేసి పువ్వులు చల్లి ఆ ఒక ఆ నీళ్లు తీసి నెత్తి మీద పోసుకోలేదు తప్పించి అన్ని రకాలుగా పూజలు చేశారు. దాన్ని విమర్శిస్తే చిన్న చిన్న పిల్లల్ని కూడా ప్రయోగించి నన్ను తిట్టించారు. మరి వాళ్ళ వాళ్ళందరూ సమాధానం చెప్పాల్సిన రోజు దగ్గరలో ఉంది. ఈ స్కామ్స్ అన్నీ బయటకు వచ్చి రుజువు చేస్తే, మరి ఇదే వ్యక్తులు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను అవినీతికి పాల్పడ్డానని కబుర్లు చెప్పారు. నా పైన మూడు విజిలెన్స్ ఎంక్వైరీలు వేశారు. మూడున్నర సంవత్సరాల పాటు ఆ విజిలెన్స్ ఎంక్వైరీలు సాగినాయి మూడు. కానీ ఎక్కడా ఏది దొరకలేదు, ఏది రుజువు కాలేదు. వాళ్ళ ఆరోపణలు ఏవి ఆరోపణలుగానే మిగిలినవి కానీ వాస్తవాలుగా మారలే. ఇవాళ వచ్చిన వంద రోజుల్లోనే వాళ్ళు చేసిన అవినీతిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయట పెడతా ఉన్నాం. ఇటు అభివృద్ధి చేయడంతో పాటు వాళ్ళ అవినీతిని కూడా బయట పెడతాం. ప్రజలే నిర్ణయిస్తారు తప్పించి నేను వైఎస్ఆర్సీపీ సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు కానీ, ఎంపీపీలకు కానీ, జడ్పీటీసీలకు కానీ ఒకటే విజ్ఞప్తి చేశాను. మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు, నన్ను ప్రజలు ఎన్నుకున్నారు. నాకు ఒక బాధ్యత అప్పగించారు, మీకు ఒక బాధ్యత అప్పగించారు. గ్రామాల అభివృద్ధి చెందాలి అంటే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు అందరూ కలిసి పనిచేస్తే మెరుగైన సేవలు ప్రజలకు అందించగలుగుతాం. అదే లక్ష్యంతో మాతో కలిసి రండి, అందరం కలిసి గ్రామాలను అభివృద్ధి చేద్దాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం తప్పించి అభివృద్ధి విషయంలో రాజకీయాలకు అతీతంగా పనిచేద్దామని వారికి పిలిపించాం. ఎవరు ఆ విషయంలో ముందుకు వస్తే వారందరినీ కలుపుకుని అభివృద్ధి విషయంలో ఎక్కడ ఏ పొరపక్షాలు లేకుండా ముందుకు వెళతామని ఒకసారి సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఏ ఆశయంతో అయితే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామో ఆ ఆశయాన్ని మీరందరూ నెరవేర్చమని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. కానీ జలజీవన్ మిషన్ కానీ ఈ మూడింటికి సంబంధించి ఇప్పటికే దాదాపు యాభై నాలుగు కోట్ల రూపాయలు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించాం. చాలా వరకు శాంక్షన్ అవుతాయి అనే ఆలోచనతోనే ఉన్నాం. అవి మంజూరైతే చాలా వరకు గ్రామాల్లో అవసరాలు ప్రస్తుతానికి తీర్చగలుగుతాం. భవిష్యత్తులో ఏదైతే లింక్ రోడ్స్ ఉన్నాయో, పంచాయతీరాజ్ రోడ్స్ కానీ ఆర్అండ్బి రోడ్స్ కానీ పూర్తిగా శిథిలావస్థకు వచ్చేసినాయి. ముఖ్యంగా రంగంపేట మండలంలో రంగంపేట నుంచి దొంతమూరు, రంగంపేట నుంచి సింగంపల్లి వచ్చే దారి అయితే కనీసం సైకిలిస్ట్ కూడా వెళ్ళలేని పరిస్థితి. రంగంపేట విలేజ్లో అయితే నడిచి వెళ్ళేవాడు కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. గత ప్రభుత్వ హయాంలో పీకే ప్రశాంత్ కిషోర్ టీము ఒక రిపోర్ట్ ఇచ్చింది చీఫ్ మినిస్టర్ గారికి. నియోజకవర్గాల్లో రోడ్లు అధ్వాన పరిస్థితిలో ఉన్నాయి, రోడ్లు ఎంతో కొంత అభివృద్ధి చేయకపోతే ప్రజలు ఓటేసే పరిస్థితి లేదు, అందుకు కొన్ని రోడ్లు శాంక్షన్ చేయాలంటే ప్రయారిటీ బేసిస్ మీద కొన్ని రోడ్లు ఇచ్చారు. ఆ రెండు రోడ్లు శాంక్షన్ చేశారు, ఒకటి మూడు కోట్లు, ఒకటి మూడున్నర కోట్లు. టెండర్స్ పిలిచారు, కాంట్రాక్టర్లు వచ్చారు, కాంట్రాక్టర్లు అగ్రిమెంట్ పూర్తి చేసుకున్నారు. పని మొదలు పెట్టడానికి ఆయన అప్పటి శాసనసభ్యుల్ని కోరారు, మేము పని చేస్తాం, మాకు డబ్బు ఇప్పించే మార్గం చెప్పండి, మా బిల్స్ వచ్చే మార్గం ఉంటే చేస్తామని. వారి నుంచి స్పందన లేదు. వారికి బిల్లు కావాలనుకున్నారు కానీ కాంట్రాక్టర్కి బిల్లు అక్కర్లేదు అనుకున్నట్టున్నారు ఆయన. అందువల్ల ఏ స్పందన లేకపోతే వాళ్ళు వదిలేశారు. ఎన్నికలకి పోలింగ్కి ఒక పదిహేను రోజుల ముందు అగ్రిమెంట్ పీరియడ్ పూర్తి అయిపోయింది. నేను ఎలక్ట్ అయ్యి జూన్ నాలుగో తారీఖున ఎలక్ట్ అయిన తర్వాత మొట్టమొదటిగా ఆర్ఎండ్బి వాళ్ళతోనే సమావేశం పెట్టా. అప్పుడు తెలుసుకుంటే వాటి పరిస్థితి అర్థమైంది. అప్పటికి ఇంకా మంత్రివర్గం కూడా ఏర్పాటు కాలేదు. అప్పుడు నేను చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడి వాటిని లైవ్లోకి తీసుకొచ్చి ఆ రెండు వర్క్స్ అవి పనిచేయించి వాళ్ళకి కాంట్రాక్టులకి నేను వ్యక్తిగతంగా మీకు హామీ ఇస్తున్నా, తప్పనిసరిగా మీ బిల్లు వచ్చి ఏర్పాటు చేస్తాను, మీరు మొదలు పెట్టండి అని వారిని కోరడం, వారిద్దరూ కూడా స్పందించి పని మొదలు పెట్టడం కూడా జరిగింది. ఆల్మోస్ట్ ఇంకొక వారం ఉంటే పని పూర్తయిపోయే పరిస్థితి వచ్చింది. తర్వాత ఇంకా దానికి అదనంగా సింగంపల్లి వరకు రావాలంటే ఒక రోడ్డుకి యాభై లక్షలు, ఒక రోడ్డుకి కోటి ముప్పై లక్షలు కావాల్సి వస్తుంది అదనంగా. మళ్ళా చీఫ్ ఇంజనీర్ గారి దగ్గర వర్కింగ్ ఎస్టిమేట్తో దాన్ని ప్రొవిజన్స్ పెంచి ఆ ఎక్స్ట్రా అమౌంట్ కూడా శాంక్షన్ చేయాలని ప్రయత్నం చేసాం. అది కూడా సఫలీకృతం అయ్యాం. అది చివరి వరకు అంటే ఒక సింగంపల్లి దగ్గర మాత్రం కొంతవరకు రావట్లేదు, కానీ మిగిలినంతా అడిషనల్గా మరలా అదనంగా ఇంకో కోటి రూపాయలు కూడా వచ్చింది. అందువల్ల ఆ రోడ్లు కంప్లీట్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో వచ్చిందా ఈ ప్రభుత్వంలో వచ్చిందా, వారికి పేరు వస్తుందా మనకు పేరు వస్తుందా అనేది ప్రధానం కాదు. ప్రజల అవసరాలు తీర్చాలి, ప్రజలకి మెరుగైన పరిపాలన అందించాలనే మేనిఫెస్టోతో కూటమి ముందుకు రావచ్చింది. ఆ మేనిఫెస్టోని పూర్తి చేయడమే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాం. ఇక మరీ ముఖ్యంగా చెప్పాల్సి వస్తే రంగంపేట మండలంలో ఇక్కడ కూడా రైతులు చాలామంది ఉండుంటారు. అక్కడ వైఎస్ఆర్ జలసిరి, వైఎస్ఆర్ జలసిరి కింద పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది. మరి మేము శాసనసభ్యులుగా ఎన్నికైన వెంటనే కలెక్టర్ గారు ఒక సమావేశం పెట్టారు. అధికారంతో ఎమ్మెల్యేలకు ఇంటరాక్షన్ అని ఒక నెల రోజుల క్రితం సమావేశం పెట్టారు. ఆ సమావేశంలో నేను ఈ వైఎస్ఆర్ జలసిరి ఏదైతే స్కామ్ జరిగిందో దాని మీద విచారణ కావాలని కోరితే ఇద్దరు డిప్యూటీ కలెక్టర్ని ఎంక్వైరీ ఆఫీసర్లుగా వేశారు. ఇవాళ పరిస్థితి చూస్తే కాంట్రాక్టర్ బ్లాక్ లిస్టులోకి పోయే పరిస్థితి వచ్చింది, ఇద్దరు తహసీల్దార్లు సస్పెండ్ అయ్యే పరిస్థితి వచ్చింది, పాత కలెక్టర్ గారు కూడా అటు రాజమండ్రి కలెక్టర్ గారు కూడా బుక్ అయ్యే పరిస్థితి వచ్చింది. స్కామ్ ప్రూవ్ అయింది. ఇవాళ ఒకే గ్రామంలో నూట ముప్పై ఐదు బోర్లు వేశారు దొడ్డుగుంట గ్రామంలో. ఇక్కడ ఉన్న రైతాంగానికి అందరికీ తెలుస్తుంది, ఒకే గ్రామంలో అన్ని బోర్లు ఉంటే ఆ గ్రామం పరిస్థితి, ఆ గ్రామంలో నీళ్లు ఏ విధంగా లభ్యమవుతుందో మీకు అర్థం అవుతుంది. కానీ నిజానికి వెయ్యలే అక్కడ రెండు లక్షల రూపాయలు తీసుకోవడం, వాళ్ళకి జలసిరి కింద డబ్బు వచ్చేది ఇచ్చేయడం, అక్కడ బోరు ఉండదు, ఏముండదు, ఊరికిన పేపర్ల మీద మాత్రం ఉంది. అలాగ దాదాపుగా నేను ఏడు కోట్ల రూపాయల స్కామ్ అనుకుని కలెక్టర్ గారికి ఇచ్చాను. అది పది కోట్లు దాటింది ఇవాళ.
అదేవిధంగా అనపర్తి మండలం సీజీఎఫ్ కింద కట్టాలి. అది కాకుండా అదనంగా ఎమ్యూనిటీస్ కోసం కూడా ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయలు ఎవరి కార్డు ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడానికి కూడా ముందుకు వచ్చారు. ఏదేమైనా దాదాపు ఒక కోటి రూపాయలతో అక్కడ కార్యక్రమం విరాళాలు సేకరించి ప్రభుత్వం నుంచి వచ్చే కోటి రూపాయలు కలిసి నిర్మాణం చేయాలనేది నిర్ణయం చేసుకున్నారు. అదేవిధంగా రంగంపేట కూడా గతంలోనే రెండుసార్లు వాళ్ళు కొంతమేర కలెక్ట్ చేయడం, అప్పుడు ఎవరు శాంక్షన్ చేసే పరిస్థితిలో లేకపోవడం, ఎవరు దానికోసం ఆలోచన చేయకపోవడంతో వాళ్ళు ఆ ప్రయత్నం విరమించుకున్నారు. ఇప్పుడు అరవై ఆరు లక్షలు కట్టాల్సి వస్తుంది. అది మేము సిద్ధంగా ఉన్నారని గ్రామస్తులు చెప్పడం జరిగింది. అదేవిధంగా లక్ష్మీ గణపతి ఆలయానికి కూడా మొన్నటి రాత్రి సమావేశం పెట్టడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా ఎవరైతే జంగా సుబ్బారెడ్డి గారి అబ్బాయి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారో, ఉప సర్పంచ్గా ఉన్నారో, వాళ్ళు కూడా రెండు సమావేశాలకు వచ్చారు. ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఆర్జేసీ గారి సంస్థలో పెట్టిన సమావేశానికి వచ్చారు. మొన్న గ్రామంలో పెట్టిన సమావేశానికి వచ్చి రాజకీయాలకు అతీతంగా గ్రామంలో అందరం కలిసి ఏదైతే భూమి సేకరించి ఇవ్వాల్సి ఉందో దాదాపుగా రెండు కోట్ల రూపాయలు భూమి సేకరించాల్సి ఉంది. రెండు కోట్ల రూపాయలు మేము గ్రామస్తుల నుంచి భూమి సేకరించి ఇస్తామని వారు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. అన్ని పార్టీలతో కలిసి ఒక సమన్వయ కమిటీని కూడా ఒక కమిటీని వేసుకుని ఆ కమిటీ చేతుల మీదుగా కార్యక్రమం నడిపించాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే బాటలో ఇక్కడ మరి మామిడాడ గ్రామస్తులకి ఆధ్యాత్మిక చింతన చాలా ఎక్కువ. గొల్లల మామిడాడ గ్రామం అంటే ముందుగా గుర్తొచ్చేది ఆధ్యాత్మికత. అందుకోసం పైన గ్రామంలో గొల్లల మామిడాడ గ్రామస్తులే అత్యధికంగా ఉన్నారు కాబట్టి మీ అందరి సహకారంతో ఆ వీరేశ్వర స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని భావిస్తూ ఉన్నాం. దానికి మీ అందరూ సంపూర్ణంగా సహకరించమని, అదేవిధంగా అక్కడ ఏదైతే ఏ విధంగా అయితే కమిటీ వేసుకున్నారో బిక్కవోలులో, ఇక్కడ కూడా మీరు కమిటీ వేసుకుని ఆ కమిటీ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నడిపించమని, దీనికి సంబంధించిన సూచనలు సలహాలు మీరు ఎవరైనా ఇచ్చినట్లయితే మీ అందరి సూచనలు సలహాలు పరిగణలోకి తీసుకుని మరింత మెరుగైన విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి మేము ముందుకు పెడతామని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన వెంటనే మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఆలయాలను అభివృద్ధి చేయాలి, టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలి, తద్వారా గ్రామాలకి ఆర్థిక అభివృద్ధి చేకూర్చాలి అనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నియోజకవర్గంలో ఏడు ఆలయాల్ని అభివృద్ధి చేయాలి. అందులో నాలుగు పునర్నిర్మాణం, మిగిలిన వాటిని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కోసం మరి దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు నిధులు ఇవ్వడానికి అంగీకరించారు. దాదాపుగా ఏడు కోట్ల రూపాయలు నిధులతో ఈ ఆలయాల్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. దానికి ముఖ్యంగా దేవాదాయ శాఖ నిబంధనల ప్రకారంగా మూడో వంతు ప్రజా విరాళం ఇవ్వాలి. ముఖ్యంగా రామవరం కానీ, అదేవిధంగా లక్ష్మీ గణపతి ఆలయం కానీ, బిక్కవోలు, రంగంపేట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివాలయం కలిసి ఇవన్నీ కూడా కంట్రిబ్యూషన్స్ ఇచ్చి విరాళం ఇచ్చి వంతాడు ఆలయాలను అభివృద్ధి చేయాలనే దిశగా గ్రామస్తులు ముందుకు వెళ్తా ఉన్నారు. అదేవిధంగా పైనలో ప్రశస్తమైన వీరభద్రేశ్వర స్వామి ఆలయం ఉంది. అది పూర్తిగా శిథిలావస్థకు చేరింది. ముఖ్యంగా వర్షం వస్తే దాదాపు రెండు మూడు అడుగుల లోతు నీరు ఉండడం గర్భాలయం, అదేవిధంగా గర్భాలయం పైకప్పు నుంచి కూడా నీరు వస్తున్న పరిస్థితి. దాన్ని వాళ్ళ కోటి ఐదు లక్షలతో పునర్నిర్మాణం చేయాలని సంకల్పించాం. దానికి గొల్లల మామిడాడ, పైన రాజుపాలెం గ్రామస్తులందరూ కలిసి ప్రజా విరాళం ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం చేయవలసిందిగా వారిని కోరడం కోసం సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి మా కుటుంబానికి కూడా ఆ ఆలయంతో ఉన్న అవినాభావ సంబంధం రీత్యా మా కుటుంబం ఐదు లక్షల రూపాయలు ఆలయ అభివృద్ధి కోసం సీజీఎఫ్కి ఇవ్వడానికి సంసిద్ధతని వ్యక్తం చేశాం. అదేవిధంగా రాజుపాలెం గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున సహకారం అందించడానికి ముందుకొచ్చారు. గొల్లల మామిడాడ గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున సహకారం అందించడానికి ముందుకొచ్చారు. మూడు గ్రామాల పెద్దలు కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టమని వారిని కోరడం, వారు అంగీకరించడం జరిగింది. అదేవిధంగా గొల్లల మామిడాడలో ఉన్న సూర్యనారాయణమూర్తి ఆలయం, రామాలయం, బిక్కవోలులో ఉన్న గోలింగేశ్వర స్వామి ఆలయం, లక్ష్మీ గణపతి ఆలయం, ఈ నాలుగిటిని కలిసి ఒక క్లస్టర్ కింద ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రసాద్ స్కీమ్ ద్వారా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని సంకల్పించాం. ఆ దిశగా కూడా ముందుకెళ్తా ఉన్నాం. ఈ ఆలయాల యొక్క ప్రసిద్ధి ప్రపంచానికి చాటి చెప్పాలి, ఈ రెండు గ్రామాలని ఆధ్యాత్మిక కేంద్రాలుగా తీర్చిదిద్దాలనే ఒక ఆశయంతో ముందుకు వెళ్తా ఉన్నాం. దానికి సంపూర్ణమైన సహకారం అందరి దగ్గర నుంచి కావాలని కోరుకుంటూ, మరి ఆ భగవంతుని ఆశీస్సులతో ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు.